పాదములకు సమాధాన సువార్త వలనైన
పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనసను జోడు తొడుక్కొని నిలువబడుడి.
సిద్ధ మనసను జోడు తొడుగుకొని నిలువబడుడి.
నీవు నిలవబడితే అంట నీ ఎదుట అపవాది దుర్గాలు కూలిపోతాయి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సర్వాంగ కవచాన్ని తొడుక్కొని, నీతి అనే మైమరుపును నీవు తొడుక్కొని, సమాధాన సువార్త సిద్ధ మనసు అనే జోడుని నీవు తొడుక్కుంటే, నీవు నిలబడితే నీ ఎదుట, నీ కుటుంబం ఎదుట అపవాది యొక్క దుర్గములు కూలిపోతాయి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నా కుటుంబం మీద, నా జీవితం మీద, నా బిడ్డల మీద ఏలుబడి చేస్తున్న అపవాది కట్లన్నీ తెగిపోవాలి. అపవాది గోడలన్నీ, నా కుటుంబం చుట్టూ ఉన్న అపవాది గోడలన్నీ కూలిపోవాలని అంటే వీటినన్నిటినీ మనం ధరించుకోవాలి. వీటినన్నిటినీ ధరించుకొని నీవు నిలవబడితే నీ ఎదుట ఏది కూడా నిలబడదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.